నోటి దురద అంబటి రాయుడు ఈరోజు మళ్ళీ అడ్డంగా బుక్ అయిపోయాడు. ఎక్కడా కానీ స్థిరంగా ఉండడు. నోటి దురద మామూలుగా ఉంటుందా? పాలిటిక్స్లోనూ అలానే ఉంటాడు, క్రికెట్లోనూ అలానే ఉంటాడు, కామెంటేటర్గా కూడా అలానే ఉన్నాడు. మారలే. మారినంత వరకు, స్టేబుల్గా లేనంత వరకు ఇతని జీవితం ఇలానే ఉంటుంది. ఇతగాడు ఈరోజు ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. ఆ ట్వీట్ మీద చాలామంది ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. పెద్ద ఆయన ఇంగ్లీష్లో చిన్న సెంటెన్సే కానీ అది చాలా సీరియస్ అయింది. ఓ రేంజ్లో ఏకి పారేస్తున్నారు అంబటి రాయుడిని. ఇతగాడికి దేశ భద్రత కన్నా క్రికెట్ ఎక్కువైపోయింది పెద్ద మనిషికి. దేశంలో ఇప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనందరం కూడా చూస్తున్నాం. ఇంత సీరియస్గా నడుస్తున్నటువంటి ఇటువంటి సిచ్యువేషన్లో ఇతగాడికి క్రికెట్ కావాలంట. క్రికెట్ లేకపోతే ప్రపంచమే లేనట్టు ఫీల్ అయిపోతున్నాడు ఇతగాడు. బోర్డర్లో అమాయక ప్రజలు, మిలిటరీ ఆర్మీ చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు, దేశం కోసం పోరాడుతున్నారు. రాత్రింబవళ్ళు మేల్కొని మరీ యుద్ధాలు చేస్తున్నారు, దేశ రక్షణకై పోరాడుతున్నారు. అంత చేస్తుంటే, అంత సీరియస్గా నడుస్తుంటే వ్యవహారం, ఇతగాడికి క్రికెట్ కావాలంటే క్రికెట్. ఇండియా పాకిస్తాన్ మధ్య పెరుగుతున్నటువంటి ఈ సీరియస్ సిచ్యువేషను ఇప్పుడు ఈ అంబటి రాయుడు చేసినటువంటి ట్వీట్ వైరల్ కావడంతో సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు కూడా ఎదురవుతున్నాయి. యుద్ధ వాతావరణ పరిస్థితుల్లో ఐపీఎల్ 2025లో భాగంగా ధర్మశాలలో నిన్న పంజాబ్ కింగ్స్ అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య జరిగినటువంటి మ్యాచ్ రద్దయింది. మ్యాచ్ రద్దయిన తర్వాత ఈ అంబటి రాయుడు చేసినటువంటి tweet "An eye for an eye makes the world blind" అని చెప్పేసి ఇంగ్లీష్లో రాసుకొచ్చాడు. తెలుగులో కంటికి కన్ను ప్రపంచాన్నే అంధుడిని చేస్తుంది అని చెప్పేసి ట్వీట్ చేశాడు పెద్ద ఆయన. అయితే రాయుడు మ్యాచ్ రద్దును ఉద్దేశించి పాకిస్తాన్ మీద భారత్ కౌంటర్ అటాక్ సమయంలో ఇప్పుడు ఈ ట్వీట్ కూడా వైరల్ అయింది. అంటే ఇతగాడికి ఆ అటాక్ కన్నా క్రికెట్ ముఖ్యం అంట. ఆయన వ్యవహారం అలా ఉంది. ఈ రాయుడు గారు మ్యాచ్ రద్దుని ఉద్దేశించి పాకిస్తాన్ మీద ఇండియా కౌంటర్ అటాక్ సమయంలో వివాదాస్పద ట్వీట్ చేయడంతో ఇప్పుడు తీవ్ర విమర్శలు కూడా వస్తున్నాయి. దీంతోనే అంబటి రాయుడిని ఒక విధంగా చెప్పాలంటే దేశద్రోహి అని చెప్పేసి కూడా పిలుస్తున్నారు సోషల్ మీడియాలో. నిజంగానే అనుకోవాలా, ఒకవైపు ప్రాణాలను వడ్డించి దేశాన్ని కాపాడుతుంటే వీళ్ళకి క్రికెట్ కావాలంటే క్రికెట్.
కొద్దిసేపటికే తన మీద వస్తుంటే విమర్శల మీద స్పందించినటువంటి రాయుడు తన పోస్ట్ మీద క్లారిటీ ఇస్తూ మరో ట్వీట్ కూడా చేశాడు. అందులో దేశభక్తి శాంతి కోసం పిలుపునిస్తూ చేయి చేయి కలిపి నడవగలదు, కంటికి కన్ను మొత్తం ప్రపంచాన్ని అంధుడిని చేస్తుందని గుర్తుంచుకోండి. ఇది బలహీనత కాదు, జ్ఞానాన్ని గుర్తు చేస్తుంది. న్యాయం దృఢంగా నిలబడాలి, కానీ మానవత్వాన్ని ఎప్పుడూ కోల్పోకూడదు. జమ్మూ కాశ్మీర్, పంజాబ్ సరిహద్దు వెంబడి భారతదేశంలోని ఇతర ప్రాంతాల్లో శాంతి అదేవిధంగా భద్రత కోసం ప్రార్థన కూడా చేస్తున్నాను. ప్రభావితమైనటువంటి ప్రతి ఒక్కరికి బలం, భద్రత, త్వరిత పరిష్కారం కోసం ఆశిస్తున్నాను. జై హింద్ అని చెప్పేసి మళ్ళీ గట్టిగా ఇచ్చేలోపు మళ్ళీ ఇలా మళ్ళీ ట్వీట్ చేసినాడు పెద్ద ఆయన. ఏదేమైనప్పటికీ యుద్ధ పరిస్థితుల్లో భారత ఆర్మీకి మద్దతుగా నిలవాల్సిన సమయంలో వ్యక్తి ఇలాంటి ట్వీట్లు చేయడం మీద అందరూ కూడా తీవ్ర విమర్శలు కూడా చేస్తున్నారు. అలాగే అంబటి రాయుడిని వెంటనే జనసేన పార్టీ నుంచి తొలగించాలని చెప్పేసి డిమాండ్ కూడా చేస్తున్నారు. I think అతన్ని ఏదైతే కామెంటేటర్గా పనిచేస్తున్నాడో కామెంటేటర్ పోస్ట్ నుంచి కూడా బీసీసీఐ తొలగించినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఎంతవరకు నిజమైతే తెలియదు. ఇప్పుడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు కదా, దేశం హిందుత్వం అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు కదా. మొన్న కూడా ఏదో పెద్ద మాట మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు. సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా పోస్టులు పిచ్చి పిచ్చిగా వాగితే ఊరుకునేది లేదు, దేశద్రోహ కేసులు కూడా పెడతామని చెప్పేసి మాట్లాడాడు కదా పవన్ కళ్యాణ్ గారు. ఆ వీడియోస్ కూడా బాగానే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి కదా. మరి అదే జనసేన పార్టీకి చెందినటువంటి నాయకుడు, ఈ మీ అంబటి రాయుడు చేసినటువంటి ట్వీట్ మీద ఏ విధంగా స్పందిస్తారు పవన్ కళ్యాణ్ గారు? అతని మీద దేశద్రోహి కేసు పెట్టి జైల్లో వేపిస్తారా? మీ జనసేన పార్టీ నుంచే సస్పెండ్ చేస్తారా? దమ్ముందా? ఇదే వ్యాఖ్యలు ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ మాట్లాడి ఉంటే, బై మిస్టేక్లో, వాంటెడ్గా ఎవరు మాట్లాడరు, బై మిస్టేక్ మాట్లాడి ఉంటే ఇదే తెలుగుదేశం పార్టీ, ఇదే జనసేన ఏ విధంగా రెచ్చిపోయేదో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సంగిరెడ్డి గాయత్రి, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, ఆమె కూడా ఇలానే మాట్లాడింది కదా. మరి ఆమెను ఎందుకు ఆమె మీద దేశద్రోహి కేసు పెట్టి జైల్లో పెట్టలేదు? అంతా మాట్లాడేదంతా కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులే దేశానికి ఎగ్నెస్ట్గా మాట్లాడుతుంటారు. మరి వీళ్ళంతా కూడా పెద్ద ప్రతివర్తలాగా మాట్లాడుతూ ఉంటారు. ఫస్ట్ మీ కార్యకర్తల్ని, మీ నాయకుల్ని అదుపులో పెట్టుకోండి అయ్యా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు. మీ పార్టీ అధికార ప్రతినిధులు, మీ పార్టీ నాయకులే దేశానికి అగెనెస్ట్గా దేశద్రోహుల్లాగా మాట్లాడుతున్నారు. ఫస్ట్ వాళ్ళని కంట్రోల్ చేయండి, వాళ్ళని సస్పెండ్ చేయండి, వాళ్ళని జైల్లో పెట్టండి. అంటే మీ వాళ్ళు మాట్లాడితేమో సైలెంట్గా ఉంటారు. బై మిస్టేక్లో ఎక్కడన్నా ఫ్లోలో ఎవరన్నా ఏమన్నా అంటే మాత్రం మిగతా పార్టీకి సంబంధించిన వాళ్ళు లేకపోతే మిగతా నాయకులు అబ్బో నా సమయం అట్లే విరుచుకుపడుతూ ఉంటారు. ప్రకాష్ రాజ్ గారు ఏదో అన్నాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు బలి విరుచుకుపడ్డాడు కదా. సొంత పార్టీలోనే కొంతమంది నాయకులు దేశానికి అగెనెస్ట్గా మాట్లాడుతున్నారు, దేశానికి దేశద్రోహుల్లాగా మాట్లాడుతున్నారు. మరి వాళ్ళ మీద ఏంటి మీ రెస్పాన్స్? మీ పార్టీ నుంచే సస్పెండ్ చేసే ధైర్యం మీకుందా?
చెప్పాలా పవన్ కళ్యాణ్ గారు? తెలుగుదేశం పార్టీ అయితే వాళ్ళ గాయత్రి గారిని సస్పెండ్ చేసింది. మరి మీరు జనసేన పార్టీ నుంచి అతగాడిని సస్పెండ్ చేస్తారా? అతగాడికి దేశ భద్రత కన్నా, దేశం కన్నా క్రికెట్ ఎక్కువైపోయింది పెద్దగాడికి. ఆయనకి క్రికెట్ కావాలంట. చెప్పండి పవన్ కళ్యాణ్ గారు, మీ క్యాడర్కి ఏ విధంగా మాట్లాడుతున్నారు ఒకసారి ఆలోచన.